నీతి కథ పెద్ద అపాయం చిన్న ఉపాయం. ఒక చెట్టు మీద ఒక కాకి జంటగూడు ఉండేది. ఆ కాకులు పాపం ఎప్పుడు గుడ్లు పెట్టినా ఆ చెట్టు మొదల్లో ఉండే పాము చెట్టు ఎక్కి గూటిలో గుడ్లన్నీ తినేసేది. పాపం కాకులకి ఏమి చేయాలో తెలిసేది కాదు. ఇలా ఉండగా ఆ అడవిలోంచి ఒక రాజు ప్రయాణం చేస్తూ అక్కడ తన కుటుంబం, ఇతర అనుచరులు, వారి భటులతో డేరా వేశారు. మగ కాకి ఆ డేరా వైపు ఆహారం వెతుక్కుంటూ వెళ్ళింది. అక్కడ రాజకుమార్తె తన చెలికత్తెలు నది ఒడ్డున బట్టలు, నగలు పెట్టుకుని స్నానం చేస్తూ కనిపించారు. అది చూసి కాకికి తన బద్ధ శత్రువైన పాముని వదిలించుకోవడానికి ఒక ఉపాయం తట్టింది. రాజకుమార్తె మెడలో వేసుకునే గొలుసు తన ముక్కులో పట్టుకుని ఎగిరిపోయింది. అది గమనించిన భటులు తమ ఆయుధాలతో వెంటపడ్డారు. కాకి ఎగురుకుంటూ తన గూటికి చేరి చెట్టు మొదల్లో ఆ గొలుసు పడేసింది. హడావిడి ఏంటా అని చూడడానికి పాము బయటికి వచ్చింది. వెంటపడ్డ భటులు కింద పడున్న గొలుసు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ పాము కనిపించింది. పాము కరుస్తుందేమో అన్న భయంతో భటులు ఆ పాముని చంపేశారు. గొలుసు తీసుకుని రాజకుమార్తెకి తిరిగి ఇచ్చేశారు. ఆ తరువాత కాకి జంట హాయిగా ఉన్నారు. బలం కన్నా బుద్ధి గొప్పది. పెద్ద పెద్ద కష్టాలని కూడా చిన్న ఉపాయంతో తొలగించవచ్చు.